ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five nine height, M B A complete అయింది. డిప్యూటీ మేనేజర్గా బ్యాంక్ ఎంప్లాయీగా చేస్తున్నాడు. ఎనభై వేలు శాలరీ ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five seven height, B Tech complete అయింది. పూణేలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పంతొమ్మిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five six height, B Tech complete అయింది. బెంగళూరులో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five eight height, M B B S complete అయింది. ఎంఎస్ జనరల్ సర్జన్ డాక్టర్గా చేస్తున్నాడు. నెలకి మూడు లక్షల వరకు వస్తుంది.